Mixed by DJ Fluffy. Nuthalapadu.
గారిని జత యజమానికి జ్ఞాపిక మరియు కిట్ బహుకరించవలసిందిగా ఇస్తున్నాము. మోర్ల శ్రీనివాసరావు గారు, హెడ్ కానిస్టేబుల్ గారిని.
20 20.
బాబు మాకు అది ఇవ్వలేదండి. అదే
రాయిపించుకున్నది.
ఎక్కడ రాయించుకోలేదు?
అది అక్కడ.
ఎక్కడ
ఏం చేసావు? ఎక్కడ పంపిస్తున్నాడు? ఎక్కడ ఉన్నాడు?
ఎవరికే ఎవరున్నారు గుమ్మడి? పోతే మేము అంటే మనం వెళ్దాంలే, టోకెన్ లేకపోయినా పర్లేదు. ఎన్నో కాడే యాడి అయ్యి ఈ అమ్మ ఎన్ని దాకా కాంట్రాక్ట్ తీసుకుంటారా మీరు? పాపం తగ్గుతుంది నీకు మరి.
Mahesh Media.
ఈ ప్లేస్ ఉంటుంది. అయ్యా ఈ చోటు 8 గోడలు వచ్చి నెక్స్ట్ అతను పిలుస్తా ఉన్నాం మనం ఒక మనిషిని పని పెట్టుకుని. సుబానే రా, ఈ ప్లాస్కో సాయి కాపు చెప్పు. మళ్ళీ ఇదేటన్నా అటు పాడేసి ఇటు పాడేసి పోతుంది. మళ్ళీ వస్తువులు పోయినాయంటే దేవుడికి ఇబ్బంది. మళ్ళీ వెళ్దాంలే, కానీ మన నైట్ పూట పెద్ద ఇబ్బంది ఏం లేదు.
300 అడుగుల దూరాన్ని 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అవహరా రౌండ్ టెంట్ వేసి వచ్చినాయా భోజనాలా?
7వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి.
శ్రీరామ తెలియదా?
యామినేని వెంకటరమణ గారు,
అయిపోయింది.
దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రైట్, ఉదయం చదువు అయిపోయింది, నొప్పి పుట్టింది.
శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్, చినపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా.
ఉదయం అటు పెట్టాలి.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో షేక్ అబూబక్కర్ సిద్దిక్ గారు, పస్మర్రు, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. మీ జత బయలుదేరి రావాలి. 15వ జతగా శ్రీ పార్వతి రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో సిగురుపాటి సంజయ్ దత్ గారు, బొర్రా హేతిక్ గారు, యనమల కుదురు,
చేసినా కష్టంగా కష్టంగా బండి మొత్తం
పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఉదయం మీద అయింది, సీసం తెగింది, బండి మొత్తం పోసింది. అదైతే
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి.
ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యామినేని వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ జత వారు బయలుదేరి రావాలి.
హలో, టిప్పులు మొత్తం ఇచ్చేసి ఆ 17 కట్టలు ఇచ్చాడు. 17 కట్టలు ఇచ్చేసి నేను 17 మంది. నా దగ్గర ఏం ఒకటి కూడా లేదు. ఏది ఎనపల్లి కొత్తగా వేసారా?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఏది అబ్బా
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 14వ జత వారు బయలుదేరి రావాలి. 15వ జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలండి త్వరగా.
సరే బాగానే ఉంది ఎప్పుడు.
అన్నయ్యని పిలు అన్నా. వైట్ టోకెన్ లేడనా?
ఆ,
రెండో జత టోకెన్ తీసుకోవాలా?
ఏం పేరు?
రెండో జత
ఇంకా రెండు రోజులు కట్టినాయా? కొత్త స్లిప్ తీసుకోలేదు మీరు.
అది అంటే మేము రాలేదు, లేట్ అయితే వేరే వాళ్ళ చేత తీపిచ్చాము.
ఒక పని చేయండి, మీలో ఒక మనిషి వచ్చి ఆయన దగ్గరికి రండి.
రాధాకృష్ణ గారు
అక్కడ రా, నేను చెబుతా, రాస్తాడు, నేను చెబుతా కదండి.
నేనన్నా.
నేను చెప్తాను ఆ మనిషి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 46 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నది. యామినేని వెంకటరమణ గారు, దమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇస్తాం స్వామి. వాళ్ళు స్లిప్పు రాపించుకోలేదంట. పొద్దున్న ఉండవు కదా వాళ్ళు. ఆ స్లిప్పు తీసుకుంటే వస్తారు. స్లిప్పు దాన్ని నేను ఎట్టిస్తాను? పొద్దున మనం పచ్చ రసీదు ఇచ్చాం కదా, అది లేదంట, అది రాపించుకోలేదంట. చిన్న టోకెన్లు కూడా నా దగ్గర అయిపోయినా అక్కడే తీసేసుకో, ఆయన దగ్గర తీసేసుకో.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నేను ఒక్కళ్ళే బ్యాలెన్స్ ఉంది, ఇంకెవరు లేదు, అయిపోయారు. నేను 18 మందికి మేము ఇచ్చా.
ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఒకటి ఏమన్నా మట్టితో దాని మీద
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఏది అదే లేదు, పళ్ళు కలిపోయి వెళ్ళండి. మీరు ఇవన్నీ బయట పెడతాం అనుకున్నాను.
3 నిమిషములు ఉన్నది. 14వ జత వారు రావాలండి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 271 అడుగు దూరాన్ని లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ఏడవ స్థానంలోను, అటు చివరకు వెళ్ళి మరల తిరిగి 271 అడుగు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి
అదే.
ఒక్క నిమిషము ఉన్నది.
అవునవును.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 9 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
నేను కూడా వస్తాను.
ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో స్థానంలో కొనసాగాలంటే 271 అడుగు దూరాన్ని లాగాలి.
చేసాం, అయిపోయింది. చేసాం, అయిపోయింది.
బాబు తప్పుకున్నావు,
అలాగే.
30 సెకండ్లు ఉన్నది. నువ్వు తర్వాత మాట్లాడుతుగా నాకు.
ఏ బిట్టీరా బిట్టి.
ఆరో స్థానంలో కొనసాగాలంటే 271 అడుగు దూరాన్ని లాగాలి.
ఆ? ఆ? ఆ?
సమయము పూర్తయినది.
నాకు ఇదిగోలేకుండా తిన్నాకంట 270.
14వ జత రావాలండి.
చెప్పు, అయిపోయింది, తిన్నారా అంట. సరే. ఎవరు ఇంకో టికెట్ కొట్టింది? చేస్తాంలే కానీ అదన్నా బ్యానర్ పెట్టారు ఎవరు? కృష్ణ కొట్టాడా? చిన్నపిల్ల పట్టుకుని చిన్నపిల్ల ఆడపిల్ల బ్యానర్ పొద్దున్న చూశాను, పొద్దున్న చూశాను. ఎవరు?
యామినేని వెంకటరమణ గారు,
ఎప్పుడు
దొమ్మనవారిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2325 అడుగుల 6 అంగుళములు.
వాళ్ళ టికెట్ అయితే కృష్ణ వాళ్ళ టికెట్
2325 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.
కృష్ణ కాదు, కృష్ణ కంటే ముందు కోనంగి. కృష్ణ వాణి ఇది ఆ పిల్ల ఐదుగురు అయిపోయారు.